హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము వెరైటీగా శారీలో వచ్చిన బార్డర్ తోటి మనం స్క్వేర్ నెక్కు డిజైన్ రెడీ చేసుకోవడం చూపిస్తాను. ఎలా సింపుల్గా రెడీ చేసుకోవాలి, ఇలా సింపుల్గా మనకు మన దగ్గర ఉన్న క్లాత్ తోటే ఎలా రెడీ చేయాలో చూపిస్తాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇలా స్క్వేర్ నెక్కు మన మూలలు వచ్చే విధంగా మనం ఫస్ట్ ఉల్టా తీసినట్టు కట్ చేసుకొని స్టిచ్ చేసేయాలి. శారీలో వచ్చిన క్లాత్ తోటి స్క్వేర్ నెక్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. శారీలో వచ్చిన క్లాత్ను స్క్వేర్ నెక్ విత్ డిజైన్ బార్డర్ని బార్డర్ ఇలా పెట్టుకొని ఎలా డిజైన్ చేయాలో చూద్దాం. ఫస్ట్ ఏం చేయాలంటే ఇది బ్లౌజ్ ఒరిజినల్ దాని మీద పెట్టి స్క్వేర్ నెక్ క్లాత్ పెట్టేసి కట్ చేసి కుట్టుకోవాలి. నెక్ కరెక్ట్ కట్ చేసుకున్నాం అనుకో మూల కరెక్ట్ వచ్చేస్తుంది. ఇలా మూలల దగ్గర కచ్చికలు పెట్టుకోవాలి.
ఇలా కుట్టిన తర్వాత మూలల దగ్గర ఇలా కచ్చికలు పెట్టేసి దీన్ని ఇలాగా ఉల్టా తిప్పేసేయాలి. ఇలా ఉల్టా తిప్పితే మన స్క్వేర్ నెక్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. అయితే కుట్టిన తర్వాత మనం దీని మీద అనుగుడు కుట్టేసుకోవాలి. ఇలాగా ఇట్లా వచ్చి అనుగుడు కుట్టేసుకుంటే కరెక్ట్గా అనుగుడు కుట్టు అనేది ఇలాగా స్క్వేర్ నెక్ రెడీ అయిపోతుంది. కుట్టుకున్న తర్వాత ఇలా అనుగుడు కుట్టు కుట్టుకున్న తర్వాత అనుగుడు కుట్టు కుట్టేసిన తర్వాత మనం డిజైన్ కోసము ఇట్లా స్క్వేర్ లాగా నీట్గా డ్రా చేసేయాలి. చేసి ఫస్ట్ ఏం చేయాలంటే మనకి క్లాత్ అనేది లైనింగ్ క్లాత్ అనేది అటాచ్మెంట్ చేసేయాలంటే మనం ఇది అతకబెట్టేసుకుంటాం కదా, ఎక్స్ట్రా అంతా కట్ చేసేటట్టు లైనింగ్ ఇలా కరెక్ట్గా పెద్ద కుట్టు పెట్టుకొని నీట్గా ఇలా అతుకు పెట్టేసుకోవాలి. సింపుల్గా స్క్వేర్ నెక్కు డిజైన్ సూపర్ వస్తుందండి. మోడల్స్ దీంట్లో కూడా మోడల్స్ ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు. ఇలాగ వచ్చేస్తే ఇలా చుట్టూ లైనింగ్ అతక పెట్టుకున్న తర్వాత మనం నీట్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని ఎప్పుడైనా మనం బ్లౌజ్ డిజైన్ చేసుకుంటప్పుడు ఈ సైడు మనకు ఫీట్ అతక పెడతాము, ఇటు సైడు వీపు పట్టి వేస్తాం కాబట్టి ఇది లాస్ట్ వేసినా పర్వాలేదు. ఇది ఫస్ట్ ఇది వేసిన తర్వాత ఇది వేసినాం అనుకో దీని మీద కనబడుతుంది. అందుకే మనకి వేసే విధానం కూడా అర్థం కావాలి. ఫస్ట్ ఈ స్క్వేర్ నెక్ నెక్ మాత్రం ఇక్కడ ఇక్కడ నేను వేస్తున్నా. మనం వేసేటప్పుడు ఇక్కడ కూడా మనకు ఫోల్డింగ్ ఉంటుంది కాబట్టి దీనికి కూడా మనం వీపు పట్టి వేసినాక వాళ్ళకి వెళ్ళిపోతుంది కాబట్టి ఫోల్డ్ చేయనక్కర్లేదు. మనం పైననైతే ఫోల్డ్ చేసుకోవాలి. పైన నెక్ ఎలా డిజైన్ చేసేటప్పుడు ఎంత వరకు వేస్తున్నాము ఎంత అనేది మనం చూసుకొని మధ్యలో డిజైన్ రావాలి అని అనుకున్నా నేను ఇలాగా చూసుకొని ఇగో ఇది ఇలాగా మన నెక్ ఎంత ఉందో అంతవరకు అయితే మనం కుట్టేసుకుందాం. ఎక్స్ట్రాది కట్ చేసేయాలి.
ఫోల్డ్ చేసి దానిపైన పెట్టి కుట్టేయడమే. చాలా ఈజీగా ఉంటుంది. మళ్ళీ వేసుకున్నాక లుక్ కూడా బాగా వస్తుంది, డిజైన్ రెడీ అయిపోతుంది. తర్వాత మనం దీన్ని ఫోల్డ్ చేసి మనం ఎంతైతే బార్డర్ పెట్టాలి అనుకుంటున్నామో అంత కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసి దీన్ని ఇలా ఫోల్డ్ ఇక్కడ సైడ్ తీసుకోండి. ఫోల్డ్ చేసేటప్పుడు కుట్టేటప్పుడే కొంచెం నీట్నెస్ అనేది రావాలి. నీట్ కుట్టుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. మళ్ళీ ఇక్కడ వరకు మనం ఎక్కడ వరకు స్టార్ట్ చేసినామో అక్కడ వరకు ఎండ్ అయితే చేసి ఇలా ఎండ్ చేసి చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కిందికి కూడా అలాగే వేసుకోవాలి. ఇదిగోండి, ఇంతవరకు రెడీ అయిపోయింది కదా. మనం ఇప్పుడు ఈ బార్డర్ని ఉల్టా సీదా చూసుకొని ఇలాగా వేసుకుందాం. ఓకే, ఇవి ఆపోజిట్ వచ్చే విధంగా ఇవన్నీ డిజైన్ ఏదైతే పెడతామో అది అన్నీ చూసుకోవాలి. మనం ఇది ఇటు వేస్తే అది అటు వేస్తే కరెక్ట్ రాదు, చూసుకొని వేసుకోవాలి. ఫస్ట్ ఈ నెక్ సైడ్ వేసుకుందాం. ఇగో ఇట్లా ఫోల్డ్ చేసి నెక్ నెక్ మనం అనుగుడు కుట్టు కుట్టినాం కదా షోల్డర్ మీద స్క్వేర్ నెక్ కుట్టుకున్నాక దానిపైన ఇది కూడా ఫోల్డ్ చేసి అనుగుడు కుట్టులాగా వేసుకోవాలి. మన బార్డర్లు కుట్టినట్టు లేసులు కుట్టినట్టు సేమ్గా నీట్ ఫినిషింగ్ తోటి నీట్గా మడత పెట్టి కుట్టు అనేది కరెక్ట్గా పడే విధంగా చూస్తూ మళ్ళీ ఈ వేసిన బార్డర్లు కూడా కవర్ అవుతూ మనం అందుకే మార్క్ పెట్టుకోమన్నా కదా, మార్క్ పెట్టుకున్న ప్రకారంగా రావాలి. తర్వాత ఈ సైడ్ కూడా అలాగే పెట్టుకోవాలి. ఇలాగా నీట్ ఫినిషింగ్ తోటి నీట్గా రెడీ అయ్యే విధంగా మనం ఫోల్డింగ్ కరెక్ట్ ఉండాలి, మన స్టిచ్చింగ్ కూడా పడే విధానం కరెక్ట్ ఉంటే నీట్గా కనబడుతుంది. ఇలాగా నీట్గా ఇక్కడ ఏదన్నా ప్యాచ్ లాగా ఏదన్నా పెట్టుకోవచ్చు ఈజీగా, బటన్ లాగా, ప్యాచ్ లాగా, ఫ్లవర్ లాగా రెడీ చేసుకొని అది పెట్టుకున్న షో వచ్చేస్తుంది. నీట్గా ఇలాగొచ్చి ఇలా ఫోల్డ్ చేసేసుకొని మీకు ఎంత లావు ఇష్టం ఉంటే అంత లావు, అసలు లావు అవసరం లేదు అంటే సన్నం కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంత మాత్రమే వేస్తున్నాను. ఇలా షోల్డర్ మధ్యలో డాట్ వస్తుంది కదా, మనం ఒకటి తక్కువ వేసినాం. ఇక్కడ డాట్ వేసుకున్న తర్వాత ఇది వేసుకుంటే కూడా బాగా వస్తుంది. ఫస్ట్ ఇది వేసుకుందాం డాట్. ఇలా డాట్ వేసుకున్న తర్వాత మనం ఇది వేసుకుంటే కవర్ అయిపోతుంది, అది కూడా బాగా వస్తుంది. డాట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇలాగే మనం ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. ఇట్లా కూడా ప్రాబ్లం ఏం కాదు, మనం డాట్ వేసుకుంటే మీది కనబడుతుంది కదా, ఇప్పుడు మళ్ళీ మీది కనబడదు అన్నట్టు మంచిగా అనిపిస్తుంది. డాట్ వేసింది కూడా కనబడకుండా కరెక్ట్గా ఉంటుంది అన్నట్టు ఇలా డిజైన్లో. ఇదిగోండి డిజైన్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఇలా సింపుల్గా డిజైన్ రెడీ చేసుకోవాలంటే ఈ మాదిరిగా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye friends.